Shri Veeranjaneya ladies emporium gift articles, Indira park చౌరస్తా దగ్గర, ఇంటిగ్రేట్ మార్కెట్ కు ఎదురుగా, గజ్వేల్. వినాయక నిమజ్జనం సందర్భంగా ఈడ అన్ని రకాల కుర్తా పైజామాలు దొరుకుతాయి. ఎల్లో, బ్లూ, పింక్, వైట్, ఏ కలర్ కావాలన్నా తీసుకోరి. మస్తు స్టాక్ ఉన్నది. ఇగో కుర్తా పైజాన్ అన్ని రకాలు ఉన్నాయి చూడురి. ఏమని ఉన్నదా కుర్తా పైజాన్? మస్తు స్టాక్ ఉన్నది. ఇగో మస్తు మంది వచ్చి తీసుకుంటుర్రు ఈడ వీరాంజనేయ. లోపల కూడా మస్తు స్టాక్ ఉన్నది కుర్తా పైజాన్ చూడురి. ఇంకా లోపల కూడా మస్తు స్టాక్ ఉన్నది. శ్రీ వీరాంజనేయ ladies emporium gift articles, Gajwel. Shri Veeranjaneya ladies emporium gift articles తీసుకోరి. మస్తు గిరాకీ అవుతుంది. మస్తు మంది వచ్చిర్రు, మస్తు మంది తీసుకుంటుర్రు. లోపల మస్తు స్టాక్ ఉన్నది. వినాయక నిమజ్జనం ఉన్నదిగా, ఈడ అన్ని రకాల కుర్తా పైజామా దొరుకుతుంది, తీసుకోరి. నాగరాజు సోమి పేరు చెప్పురి, 10% డిస్కౌంట్ ఇస్తారు.